ఆగస్టు 6, 1992న చెన్నైలో కళానిధి మరియు కావేరీ మారన్ దంపతులకు జన్మించింది కావ్య మారన్. తన కుటుంబ సంపదను మాత్రమే కాకుండా తమిళనాడులో లోతుగా పాతుకుపోయిన రాజకీయ వారసత్వాన్ని కూడా పొందింది. ఆమె తల్లి Kaveri Maran Sun TV community limited యొక్క సిఇఓగా పనిచేస్తున్నారు. భారతదేశం యొక్క అత్యధిక పరిహారం పొందిన వ్యాపారవేత్తలలో ర్యాంక్ని పొందారు. ఇంకా కుటుంబ సంబంధాలు రాజకీయాల్లోకి విస్తరించాయి. ఆమె మామ దయానిధి మారన్ డిఎంకే పార్టీలో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉన్నారు. నాయకత్వ దిశగా కావ్య ప్రయాణం గట్టి విద్యా పునాదితో ప్రారంభమైంది. చెన్నైలోని స్టెల్లా మోరిస్ కళాశాల నుండి పట్టభద్రులయ్యాక ఆమె యూకేలోని వార్విక్ బిజినెస్ స్కూల్లో ఎంబీఏ చదివింది. జ్ఞానం మరియు ఆశయంతో సాయుధమై కావ్య ఐపీఎల్ ఫ్రాంచైజీ రెండింటినీ చురుకుగా నిర్వహిస్తుంది. సన్ గ్రూప్ యొక్క వ్యాపార ప్రయత్నాలకు సహకరిస్తుంది. కార్పొరేట్ రంగంలో తన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంది. కావ్య వ్యక్తిగత నికర విలువ సుమారు 409 కోట్లగా అంచనా వేయబడినప్పటికీ, జన్ భారత్ టైమ్స్ ప్రకారం ఆమె కుటుంబ సంపద విస్తృత చిత్రాన్ని చిత్రీకరిస్తుంది. కళానిధి మారన్ 1,00,090 కోట్ల నికర విలువతో తమిళనాడు IIFL wealth Hurun India rich లిస్టులో అగ్రస్థానంలో ఉన్నారు. మారన్ రాజవంశం ఆర్థిక పరాక్రమం. ప్రముఖ మారన్ కుటుంబంలో జన్మించిన కావ్య శక్తి మరియు ప్రభావం యొక్క వారసత్వాన్ని కలిగి ఉంది. ఆమె తండ్రి కళానిధి మారన్ 33 ప్రాంతీయ ఛానల్స్ గురించి ప్రగల్భాలు పలికే మీడియా సమ్మేళనమైన సన్ గ్రూప్ వెనుక దూరదృష్టి కలిగిన వ్యక్తి. ఫోర్బ్స్ ప్రకారం 2.3 బిలియన్ల నికర విలువతో కళానిధి మారన్ మీడియా మరియు వ్యాపార రంగంలో ఒక బలీయమైన వ్యక్తి. కావ్య ఆరోహణకు వేదికను ఏర్పాటు చేశారు.
2018లో అధికారం చేపట్టినప్పటి నుంచి కావ్య సన్ రైజర్స్ కార్యకలాపాలకు చోదక శక్తిగా ఉంది. ఫ్రాంచైజీని అపూర్వమైన ఎత్తులకు నడిపించడానికి క్రీడ పట్ల ఆమెకున్న అభిరుచిని మరియు వ్యాపార చతురతను చాటుకుంది. టైకూన్ కళానిధి మారన్ కుమార్తెగా ఆమె క్రికెట్ సర్కిల్స్లో గుర్తించగలిగిన ముఖం మాత్రమే కాదు, ఐపీఎల్ ప్రీమియర్ ఫ్రాంచైజీ అయిన సన్ రైజర్స్ హైదరాబాద్ సీఈఓ మరియు సహ యజమాని కూడా. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ దిగ్గజాల మధ్య ఒక పేరు ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది కావ్య మారన్.